ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. మరో MP రాజీనామా తీవ్ర టెన్షన్లో సీఎం. వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండే. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఏపీ సీఎం జగన్ సన్నిహితులు, ఆయన కుటుంబ సభ్యుల్లా మెలిగిన వారు, వైఎస్ రాజశేఖర రెడ్డి ఆత్మీయులు లాంటి నేతలందరూ కూడా ఒక్కొక్కరుగా జగన్ వైఖరిని భరించలేక వైకాపాకు రాజీనామా చేస్తున్నారంటున్నారు. మచిలీపట్నం MP Vallabhaneni Balashowry సైతం శనివారం తన రాజీనామాను ప్రకటించారు. అడుగడుగునా అవమానాలను భరిస్తూ వైకాపాలో కొనసాగలేనంటూ ఆయన పార్టీకి గుడ్ బై చెప్పేశారు. జగన్ పై తిరుగుబాటు ప్రకటించిన సన్నిహితుల జాబితాలో మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి, రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డితో పాటు ఇప్పుడు బాలశౌరి కూడా లిస్టులో చేరారని చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన ఎంపీ పదవికి రాజీనామా చేసినప్పుడు ఢిల్లీలో గత నెల ఎంపీలందరికీ విందిచ్చారు. వైకాపా పార్లమెంటరీ పార్టీ నేత విజయసాయిరెడ్డి, లోక్సభ పక్షనేత మిథున్ రెడ్డి మినహా దాదాపు మిగిలిన ఎంపీలంతా ఈ విందుకు హాజరయ్యారు. దీనిపై సీఎం జగన్ తీవ్రంగా స్పందించారు. ఆ సమయంలో ఆయన బాలశౌరి పట్ల అవమానకరంగా మాట్లాడినట్లు వైకాపా వర్గాల్లో చర్చ జరుగుతోంది. సహచర ఎంపీలు ఆహ్వానిస్తే వెళ్ళామని, పైగా అన్ని పార్టీల ఎంపీలు వచ్చారని, తామేం వ్యక్తిగతంగా వెళ్లలేదని బాలశౌరి చెప్పేందుకు ప్రయత్నించినా వినకుండా ఘాటుగా స్పందించినట్లు సమాచారం. అన్ని పార్టీలతో సహా రేవంత్ రెడ్డి విందుకు వెళ్లిన బాలశౌరిని జగన్ తిట్టారు. కానీ అదే రేవంత్ రెడ్డి మంత్రివర్గంలో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి విజయవాడకు వస్తే సీఎం జగన్ తన ఆంతరంగికుడైన ఎంపీ మిథున్ రెడ్డిని ఆయన వద్దకు పంపారు. పొంగులేటికి మిథున్ రెడ్డి అతిథి మర్యాదలు చేసి వీడ్కోలు పలికారని చెప్తున్నారు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఆయన అయితే రాజీనామా చేసినట్లుగా కూడా చెప్తున్నారు. సో ఓవరాల్గా చూస్తే ఎక్స్ వేదికగా బాలశౌరి ప్రకటన అయితే చేశారు. నేను వైకాపాకు రాజీనామా చేస్తున్నా, పవన్ కళ్యాణ్ నాయకత్వంలోని జనసేనలో చేరాలని నిర్ణయించుకున్నానని బాలశౌరి శనివారం సాయంత్రం ఎక్స్ వేదికగా ప్రకటించారు. జనసేనలో చేరబోతున్నట్లు ప్రకటించిన నేపథ్యంలో జనసేన నేతలు బోనబోయిన శ్రీనివాస్ యాదవ్, గాదే వెంకటేశ్వరరావు గుంటూరులో ఆయన ఇంటికి శనివారం రాత్రి వెళ్లి మర్యాదపూర్వకంగా కలిశారు.